నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు కోట సత్తెమ్మ గుడి దగ్గరికి వెళ్ళామండి మేము. మా ఫ్రెండ్ వాళ్ళు భోజనాలు పెట్టుకుంటున్నారు, పిలిస్తే వెళ్ళామండి. ఆషాఢ మాసం ఆదివారం అండి. కూరగాయ వర్తక సంఘం వారు చేయించారు డెకరేషను. కూరగాయలతో గుడి అంతా చేయించారండి. గుడి బయట నుంచి లోపలంతా కూడా చేయించారు, చాలా బాగుంది. ఈ గుడికి ఆదివారం ప్రతి ఆదివారం సేవకి కూడా వెళ్ళి చేసుకోవచ్చు అంటండి. ఒకసారి గుడి అంతా చూసేయండి.
మహిమలు కల తల్లి సత్తెమ్మ, చల్లనైన కోట సత్తెమ్మ, తిమ్మరాజు పాలెంలోనా వెలసిన మా అమ్మ సత్తెమ్మ. మహిమలు కల తల్లి సత్తెమ్మ, చల్లనైన కోట సత్తెమ్మ, తిమ్మరాజు పాలెంలోనా వెలసిన మా అమ్మ సత్తెమ్మ. రామమూర్తి శాస్త్రి గారికి కలలోన కనిపించితివి, ఆలయమును నిర్మించమని ఆజ్ఞాపించితివోయమ్మా. మహిమలు గల తల్లి సత్తెమ్మ, చల్లనైన కోట సత్తెమ్మ, తిమ్మరాజు పాలెంలోనా వెలసిన మా అమ్మ సత్తెమ్మ. చుట్టుప్రక్కల రైతులందరి సహకారంతో సత్తెమ్మ నీ ఆలయ నిర్మాణమును శాస్త్రి గారు చేసిరి తల్లి. మహిమలు గల తల్లి సత్తెమ్మ, చల్లనైన కోట సత్తెమ్మ, తిమ్మరాజు పాలెంలోనా వెలసిన మా అమ్మ సత్తెమ్మ. స్వచ్ఛమైన కోర్కెలు తీర్చి తల్లి కోట సత్తెమ్మగా భక్తులు నిన్ను కొలుచుకుంటూ శుభములందు చుంటిరి తల్లి. మహిమలు గల తల్లి సత్తెమ్మ, చల్లనైన కోట సత్తెమ్మ, తిమ్మరాజుపాలెంలోనా వెలసిన మా అమ్మ సత్తెమ్మ. నీ దర్శన భాగ్యము చేత తీరేను కోరికలన్నీ, నీ దీవెన మాపై ఉంటే ఏ భయము ఉండదు తల్లి. మహిమలు గల తల్లి సత్తెమ్మ, చల్లనైన కోట సత్తెమ్మ, తిమ్మరాజుపాలెంలోనా వెలసిన మా అమ్మ సత్తెమ్మ. నిత్యం నీ నామస్మరణే మా సర్వంగా భావించేము, నీవే మా కులదేవతగా కోట సత్తెమ్మ పూజించేము. మహిమలు గల తల్లి సత్తెమ్మ, చల్లనైన కోట సత్తెమ్మ.